ఇక్కడ రెండు విషయాలు దాగి ఉన్నాయండి. నిప్పు అనగా పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. కత్తి, ఖడ్గము అనగా దేవుడి యొక్క వాక్యానికి సాదృశ్యంగా ఉంది. ఏ వ్యక్తి అయినా ఇదిగో జీవ వృక్ష ఫలాలను ప్రాణమిచ్చు చెట్టు దగ్గరికి వెళ్ళాలి అంటే, పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే ఆ వ్యక్తి తప్పకుండా పరిశుద్ధాత్మ అనుభవం గుండా వెళ్ళాలి. అదే విధంగా మన వాక్యాన్ని చదువుతున్నప్పుడు, వాక్యాన్ని ఆరగిస్తున్నప్పుడు, తింటున్నప్పుడు మన యొక్క హృదయం అనేది అగ్ని చేత రగిలించబడుతూ ఉండాలి. అప్పుడే మనం ఈ లోకంలో ఉన్నప్పటికీ ఈ లోక వ్యామోహాలపై కాకుండా దేవుడి యొక్క పరలోక వస్తువులపై మనము అవగాహన కలిగి జీవిస్తాము అనే ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆది కాండము మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం ఇలా సెలవిస్తూ ఉంది, మానవుణ్ణి దేవుడు ఏదేను తోట నుండి తరిమివేశాడు. ఇప్పుడు ఏదేను తోట అంటే దేవుడు మనకి నివాసం ఏర్పరుస్తున్నాడు పరలోక రాజ్యంలో. అక్కడికి మనం చేరుకోవాలి అంటే మనము చేయాల్సింది ఒక్కటే, రోజు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోవడానికి ప్రయాసపడాలి, ప్రయత్నించాలి. దానికోసం రెండంచుల ఖడ్గమనే ఈ వాక్యం చదివితే తప్ప మన హృదయము రగిలించబడదు. పరిశుద్ధాత్మ దేవుడితో మనము నింపబడము. రీకిండిల్ అంటే మరలా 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 మనం నింపబడాలి ఈ రోజు అని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి యొక్క చిత్తానుసారంగా మనం ఈ లోకంలో జీవించాలి అంటే ఇదిగో మనము నిప్పులు చిమ్ము కత్తి యొక్క అనుభవం గుండా మనం వెళ్ళగలగాలి అని దేవుడు మనకి బోధిస్తున్నాడు. అందుకే hearts on fire, feet on the move. మన యొక్క హృదయము పరిశుద్ధాత్మ ప్రేరణ చేత రగులుతూ ఉండాలి. ఆ వాక్యం కోసం మన పాదాలు పరిగెడుతూ ఉండాలి. ఆమేన్. హల్లెలూయా.